పదహారు నెలల కాలంలో ఎంతమంది జీవితాల్లో వెలుగు నింపారు, ఎంతమందికి అవకాశాలు వచ్చాయి, ఎంతమంది సమస్యలు పరిష్కారమయ్యాయి. ఆయన్నే ఎస్టీ కమిషన్ జాతీయ మెంబర్ హుస్సేన్ నాయక్ గారు, నమస్కారం.
నమస్తే నమస్తే.
ఈ పదహారు నెలల కాలంలో ఎంతమంది జీవితాల్లో వెలుగు నింపారు?
ఏజెన్సీ ప్రాంతాల్లో వెళ్ళిన వాడిని, గిరిజన కుటుంబంలో పుట్టిన వాడిని, ఇలాంటి అవకాశం ఇచ్చిన మన దేశ ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞత. సెలక్షన్ చేసింది మోడీ గారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నన్ను ఎలక్ట్ చేసిన సెలక్షన్ అయితే మోడీ గారు చేసిరు, ఎలక్ట్ చేసిన ఈ దేశానికి రాష్ట్రపతి గారు ఒక ఆదివాసి బిడ్డ ముర్ము గారు, వీళ్ళిద్దరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలకు ఎవరికో ఒక్కరికే వరిస్తుంది. ఈసారి మన తెలంగాణ బిడ్డ ఓ బంజారా బిడ్డకి వరించింది. ఎంతమందికి ఏం చేసిరని ఒక మాట అడిగారు. నేను ఎంతమందికి చేశారు నాకు
మీ పవర్ చాలా వాల్యుబుల్. దాదాపు ప్రతిరోజు మీ దగ్గర ఐదు వందల కంప్లైంట్లు వస్తున్నట్టు మా దగ్గర సమాచారం ఉంది. ఆ కంప్లైంట్లలో హుస్సేన్ నాయక్గా ఒక అవకాశం, సువర్ణ అవకాశంగా ఈ కుటుంబంకి న్యాయం చేయగలిగిన మనస్ఫూర్తిగా అని చెప్పగలిగే విషయం ఒకటి
బాగా హ్యాపీగా నువ్వు సంతోషంగా పనిచేసింది అని ఒక రెండు మూడు వర్డ్స్ చెప్పారు. ఆంధ్రాలో ఒక పద్దెనిమిది వందల మంది ఎంప్లాయీ ఎంప్లాయీస్ ఉండే వాళ్ళేంటి అవుట్సోర్సింగ్లో ఈ ఎడ్యుకేషన్ దాంట్లో, అదే ఇది ట్రైబల్ దాంట్లో, ఎస్ ఎస్సీలో మన ఏదైనా సోషల్ వెల్ఫేర్ ఉంటుందిగా, దాంట్లో కాంట్రాక్టర్ పద్ధతిలో ఉండే. అవుట్సోర్సింగ్ అనగానే ఎప్పుడైనా ఎగిరిచ్చేయచ్చు, కాంట్రాక్టర్ అనగానే ఆపాల్సి వస్తుంది. దాన్ని పద్దెనిమిది వందల మందికి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్లో ఇప్పించిన. ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్ అనే నేను అనుకుంటా. అంటే పద్దెనిమిది వందల మంది జీవితాలు ఒకేసారి మారగలిగినాయి. రెండోది, ఉదాహరణకి మన రాష్ట్రమే తెలంగాణలోని కొత్తగూడెం జిల్లా సీతాయగూడ ప్రాజెక్ట్ ఉండే, చాలా సంవత్సరాల నుండి కొట్టుకోపోయి ఆగమై ఉండే. ఏళ్ళు తరబడి దాదాపు నాలుగైదు సంవత్సరాలు దాన్ని ఎవడు పట్టించుకునేటోళ్ళు పాడలేడు. దా అక్కడ దాని మీద జీవనోపాధి చాలామంది ఎన్ని వేల ఎకరాలు పంటలు నష్టపోతున్నాయి. అండ్ దాంట్లో చేపలు గీపలు చేసుకొని బతికే వాళ్ళు, బేస్త వాళ్ళు, వేరే వాళ్ళు వాళ్ళు బతుకుతుండే వాళ్ళు. అలాంటిది మేము మొన్న విజిటింగ్తో ముప్పై ఆరు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. మా దగ్గర కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ వచ్చినప్పుడు నేను విజిట్ చేసిన. అక్కడనే స్పాట్ కలెక్టర్, ఎస్పీ, దానికి సంబంధించిన శాఖ అధికారులు అందరు ఆడనే ఉండడం జరిగింది. ఆ చెరువు దగ్గరే పోయి విజిట్ చేసి అక్కడనే మాట్లాడడం జరిగింది. ఇమీడియట్లీ స్టేట్ గవర్నమెంట్ అది కంప్లైంట్గా, అంటే నేను విజిట్ చేసిన అంటే నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే తీర్పు సమస్య అంతే.
సమస్య పరిష్కారానికి.
ఇక ఇదే జడ్జ్, సివిల్ కోర్ట్ పవర్స్ ఉంటాయి.
మాకున్న అవకాశం మిగతా కోర్టులకు ఉన్న అవకాశం అంటే ఆ కోర్టులకు ఒక లాయర్ త్రూ పని నడుస్తుంది. వ్యవస్థ ఆడ కూర్చొని ఉంటారు. పిటిషనర్ వచ్చినా మాట్లాడలేడు, అథారిటీ మాట్లాడలేడు. ఇటో లాయర్ అటో లాయర్ పెట్టి పని చేస్తుంటారు. ఇలా సివిల్ కోర్ట్స్ ఉండొచ్చు, సుప్రీంకోర్టు ఉండొచ్చు, హైకోర్టు ఉండొచ్చు, ఇంకేమైనా జిల్లా కోర్ట్స్ ఏదైనా ఉండొచ్చు. వాళ్ళకు నేరుగా మాట్లాడుకునే అవకాశం చాలా తక్కువ. మరి లాయర్కి పెట్టుకునేంత స్తోమత కానీ ఎస్సీ ఎస్టీలకు ఉంటుందా? ఫీజులు కట్టుకునే స్తోమత ఉందా? వాళ్ళకు స్పెషల్ కోర్టులు ఇవి కమిషన్ కోర్టులు ఉన్నాయి. కానీ ఇది ఉందని ఎంతమందికి తెలుసు? ఈ కోర్టులకు పావల పరక లేకుండా వాళ్ళు నేరుగా పిలుచుకొని మాట్లాడుకోవచ్చు అనే కాదన. వీళ్ళ ఆఫీసర్లు వీళ్ళని డైరెక్ట్ పిలుచుకోలేనప్పుడే వీళ్ళు కమిషన్కి వస్తే కమిషన్లో నేరుగా ఇంకో లాయర్ని పెట్టుకునే అవకాశం కూడా ఇయ్యరు. నేరుగా సదరు డి డిస్టిక్ ఆఫీసరో స్టేట్ ఆఫీసరో వచ్చి కూర్చోవాలి. అంటే తనను లాయర్ని పెట్టుకొని మాట్లాడుకునే అవకాశం ఈ కోర్టు కల్పించదు. పిటిషనర్ ఆవేదన చెప్పుకుంటాడు, తన పిటిషనర్ ఆవేదన అథారిటీ జో ఆఫీసర్ ఉంటాడు. ఆ ఆఫీసర్ చూసినాక అతనికి అర్థమవుతుంది అతను చెప్పేది రైటా రాంగా. కొంత పేపర్ రూపంలో వస్తుంది, కొంత వాళ్ళు చెప్పే మాటను చూసుకొని సార్ కొంత టైం కావాలని అడుగుతున్నారు. ఫస్ట్ హియరింగ్లో కొన్ని అయితే పేపర్ నోటీస్ పోగానే అవుతాయి. మాకు నోటీస్ పోగానే ఏదో ఒక వచ్చింది ఏంది అని మొత్తం పర్సూ చేస్తున్నారు, రిజాల్వ్ చేసి పంపిస్తున్నారు. లేదు రిజాల్వ్ కాలేదంటే రియాలిటీ ఏందో ఆడ వచ్చినాక కోర్టులో వచ్చినాక తెలుస్తుంది. అంటే రెండు రకాలుగా. లేదు కొంచెం మాకు ఇంకా బ్రీఫ్ కావాలి సార్, ఇంకా టైం ఇవ్వమని అడుగుతున్నారు ఆఫీసర్స్. మళ్ళీ ఓ నెల పదిహేను రోజులు టైం తీసుకొని అది క్లోజ్ చేసి ఇస్తున్నారు. కానీ జా మ్యాక్సిమం నేను వంద కంప్లైంట్లు వస్తే వంద సాల్వ్ అవుతాయని నేను అనలేను, కానీ దాంట్లో minimum sixty to seventy problem solve అవుతాయి.
ఎట్లాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి మీ దగ్గర?
ఉద్యోగ రీత్యా అయితే ఆఫీసర్లు ఇచ్చేదేమో రోస్టర్ పాయింట్ హరాస్మెంట్ వస్తుంది. ట్రాన్స్ఫారంలో హరాస్మెంటో లేదంటే అగ్రకులాలు మన ఎస్సీ ఎస్టీలని పరోక్షంగా ఇబ్బంది పెడుతున్నా కంప్లైంట్లు మేజర్గా ఉద్యోగాల సైడ్ నుండి వస్తున్నాయి. ఇక రోస్టర్ అనేది మ్యాక్సిమం సెంట్రల్ కొంత పాలసీ మెయింటైన్ చేస్తుంది. నైంటీ పర్సెంట్ రైట్ ఉంటుంది, ఎక్కడో దగ్గర చిన్న మెలిక ఉంటుంది, ఇబ్బంది పడతారు వాళ్ళు. మళ్ళీ కమిషన్స్ రాగానే ఆ కంప్లైంట్ అక్కడ రాగానే కొన్ని రిజాల్వ్ చేయగలుగుతారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో కొంత కొంచెం స్టాండర్డ్ స్ట్రక్చర్ ఉంది, కానీ స్టేట్లలో లేదు. స్టేట్లలో స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు చేస్తున్న ఎవరు కూడా ఈవెన్ దో తనకు జరిగింది అన్యాయం తెలిసి కూడా తను కంప్లైంట్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇతను ఎప్పుడు కమిషన్ కంప్లైంటో కోర్టులకు కంప్లైంట్ పెట్టినని తెలిసిన తెల్లారి నుండి వాళ్లకు ఇంకోలాగా ఇబ్బంది పెడుతున్నారు ఆఫీసర్స్.
మీ దగ్గర కంప్లైంట్స్ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఆ అధికారులు పోలీస్ స్టేషన్లలో కావచ్చు, వివిధ శాఖల్లో కావచ్చు, ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఈ పాయింట్ ఏమైనా ఎక్కడైనా మీరు షార్ట్అవుట్ చేసిరా?
ఓ చాలా అయినాయి కదా, చాలా అయినాయి. ఇప్పటికీ కూడా ఈవెన్ దో స్టేట్ గవర్నమెంట్లో హోమ్స్, మన తెలంగాణ హోంలో పద్నాలుగు మందికి సిఐ నుండి డిఎస్పిగా ప్రమోషన్ ఇవ్వాలి.
నలుగురికి ఇచ్చి పది మందికి ఆపి పెట్టిరు, నలుగురికి ఇచ్చిరు పది మందికి ఆపి పెట్టిరు. ఇగో ఇది కంప్లైంట్ ఇప్పుడు నడుస్తుంది సార్, మేము పర్సూ చేస్తున్నాం సార్, ఇది చేసేస్తాం సార్ అంటున్నారు. ఐటీడీఏలో కట్టినట్టునే ఉన్నాయి, మొన్న యానిమల్ హస్బెండరీలో అట్నే ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్లో అట్నే ఉన్నాయి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అయితే మొన్న నేను పోయినాక ప్రమోషన్స్ వచ్చినాయి, ఇంకా కొంతమందికి ప్రమోషన్ వచ్చేటివి ఉన్నాయి. అంటే అడగంది అమ్మని వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి తెలియక కాదు. అక్కడున్న నష్టపోతున్న ఆఫీసర్లు కూడా పై తనకు లెటర్ రూపంలోనో మాట్లాడడం జరుగుతుంది, స్పందన లేదు. ఉదాహరణకు మొన్న ఆర్టీసీ, ఆర్టీసీ అయితే మరీ ఘోరం. ఆర్టీసీలో అయితే ఇక అదో రకం టార్చర్, అదో రకం టార్చర్. మొన్న పోయినాక చాలామందికి డిస్మిస్ అయిన వాళ్ళని కూడా రివోక్ చేసుకున్నారు. ముప్పై రూపాయల కోసం, తొంభై రూపాయల కోసం సస్పెండ్ చేస్తారు, డిస్మిస్ చేస్తారు. దారుణం కదా. ఒక
కేవలం ఈ ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలన్నీ చేస్తున్నారా మేజర్గా ఈ ఇష్యూ, లేకుంటే అన్ని అందరినీ చేస్తున్నారు?
ఇప్పుడు మేజర్గా అయితే నేను చూసేది ఎస్సీ ఎస్టీ, నేను మేజర్గా ఎస్టీ చూస్తున్నా. ఎస్సీలు కూడా నా దగ్గరకు వస్తున్నారు. వస్తున్నప్పుడు నేను మాట్లాడుతున్నా, చూస్తున్నా కాబట్టి నాకు అవ అవగాహన అంటే వీళ్ళకు బ్యాక్ బోన్ ఎవరు లేరు. ఎస్సీ ఎస్టీలకు మేజర్ ఏంటంటే బ్యాక్ బోన్ ఎవరు లేరు, ఇది మేజర్ పాయింట్. వీళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఏమైనా ఇబ్బంది పెడితే ఇంకో పర్సన్ అతనికి ప్రొటెక్ట్ చేస్తే పోతే పోనీలే వదిలేయండి, ఏదో తన తరపున మాట్లాడే వాళ్ళు ఒకరు ఉండాలి. అది లేకపోవడం కూడా మనకు ఒక దౌర్భాగ్యం. అని వీళ్ళ దగ్గర ఒక యూనిటీ చక్కగా లేదు, వీళ్ళ దగ్గర యూనిటీ చక్కగా లేదు. ఆ యూనిటీ లేకపోవడం కూడా ఈవెన్ దో అసోసియేషన్ని కూడా మెయింటైన్ చేయలేరు. అసోసియేషన్ ఎందుకు మెయింటైన్ చేయలేరు? అసోసియేషన్స్ స్ట్రాంగ్ అయితే క్వశ్చన్లు స్టార్ట్ అవుతాయి. హై పవర్ ఉన్న ఎవరు ఉన్నారో వాళ్ళకి ప్రశ్నించే తత్వం ఎక్కువ అవుతుంది.
ప్రశ్నించే తత్వం వాళ్ళకి.
వాళ్ళు ఎప్పుడు ఇది చేస్తారో వాళ్ళు విడదీయడానికి వీళ్ళు ట్రై చేస్తుంటారు.
హుస్సేన్ నాయక్ చూసి చెలించిపోయిన ఒక కంప్లైంట్ ఏదైనా చెప్పండి.
ఈ ఒక్కటారన్నా చాలా ఉన్నాయి. ఢిల్లీలో ఒక కేసు ఉంది. కోవిడ్ కాలంలో కోటి రూపాయలు ఇవ్వాలి ఏమన్నా జరగడానికి జరిగితే ఒక ఆఫీసర్కి, అతను ఏ క్యాడర్లైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే చాలు. చాలామంది జరిగిపోవడం జరిగింది, వాళ్ళకు రావడం కూడా జరిగింది. కానీ ఈ ఒక్క కేసు వాళ్ళకు అవగాహన లేదు, ఇద్దరు కోవిడ్తో పోయిండా ఎలా పోయిండా అనేది అది నిర్ధారణ చేయాల్సింది అక్కడ ఉన్న గవర్నమెంట్. ఒక ఎస్టీ అని అతను వదిలే, ఓ అతను మణిపూర్ అతను, అతన్ని వదిలేసి సస్పెక్టెడ్గా పెట్టింది తప్ప దాన్ని నిర్ధారణ చేయలేకపోయారు. ఇది కోవిడ్తో చనిపోయిండా నార్మల్ డెత్తా అని చెప్పకుండా నాలుగు సంవత్సరాలు ఆపారు. ఆ కేసు మొన్న మాకు కమిషన్ ఆఖరికి వాళ్ళ మిస్సెస్ ఇక నేను బతకను, చిన్న ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ అతను, డ్రైవర్, ఒక ఐఏఎస్ కింద పనిచేసే అతను, అతను కూడా అతను ప్రొటెక్ట్ చేయలేకపోయిండు. చేయని క్రమంలో ఆమె సూసైడ్ చేసుకుందా అని నిప్పు పెట్టుకుంది. అయినా లక్కీ ఆమె బతికి బట్ట కట్టింది. దాని తర్వాత ఏంది, ఇక్కడ కమిషన్లో ఇలా కంప్లైంట్లు అవుతాయి అని చెప్పి తెలిసి తను మా కమిషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టిరు. కంప్లైంట్ పెట్టిన విత్ ఇన్ వన్ మంత్లో ఇది కోవిడ్ నిర్ధారణ అయింది. కోవిడ్తోనే చనిపోయిన వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చారు. అదేదో నాలుగు సంవత్సరాల క్రితం ఇవ్వచ్చుగా, ఆమెకు డబ్బులు వచ్చేటిగా. అలా ఇబ్బంది పడి మొన్న ఇది ఇచ్చినాక మళ్ళీ డబ్బులు ఇచ్చే కాడ ప్రతిదానికి ఇప్పుడు లేదు సార్, ఈ స్కీమ్ అయిపోయింది సార్, అది అయిపోయింది సార్ అంటే చనిపోయింది ఎప్పుడో, దాన్ని నిర్ధారణ చేయడం లోపం వీళ్ళది. మొన్న గట్టిగా నాలుగు సార్లు మందలించి నాలుగు సార్లు కోర్టులకు రప్పిస్తే ఇక మొన్న ఇచ్చిర్రు కోటి రూపాయలు. ఇక దీనికన్నా దారుణం ఏముంటుంది చెప్పండి. మహారాష్ట్ర బ్యాంక్ ఒకటి ఉంటుంది, ముప్పై రూపాయల కోసం తనని డిస్మిస్ చేసిర్రు, థర్టీ రూపీస్. అతను చేసిన పొరపాటు కూడా కాదు, ఒక మేనేజర్ని, ఒక ఎస్టీ బిడ్డ ముప్పై రూపాయల కోసం అతన్ని సస్పెండ్ చేసి తీసుకుంటే పర్లేదు, తప్పు చేసిండని అనిపిస్తే అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
అనిపించడం లేదా? ఇంత ఇంత డెబ్బై డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళు పైన స్వతంత్రం వచ్చి
అది నా నోటి, మీరు అదే చెప్తున్నారు రమేష్ గారు, మీరు ఆలోచించండి. ముప్పై రూపాయల కోసం అతను కంప్లైంట్ ఎవరో చెప్తే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది నా దగ్గరికి. చెల్సి నోటీస్ ఇచ్చిన పేపర్ అందిన పేపర్ ఇచ్చి మీరు హియరింగ్ రామని అడిగిన వన్ డే బిఫోర్ తనని రివోక్ చేసుకొని డిస్మిస్ అయిన వాడిని మళ్ళీ జాబ్ ఇచ్చారు. కారణం ఏందంటున్నారు తెలుసా సార్, ఎక్కడో పొరపాటు జరిగింది, నేను సరిదిద్దుకుంటామని సదరు చైర్మనే కుదొచ్చి మాట్లాడుతుండ్రు, ఎక్కడో తప్పు జరిగింది సార్ అంటే మేము ఇంట్రాగేషన్ చేసే దాంట్లో వాళ్ళ దాంట్లో ఒక మనిషిని డిస్మిస్ సస్పెండ్ చేసి డిస్మిస్ చేయాలంటే వంద సవా లక్ష బుక్స్ రాయాల్సి వస్తుంది. ప్రాపర్ ఒక సిస్టమ్ ఉంటుంది ఎంక్వైరీ. ఆ ఎంక్వైరీ చేయకుండా డిస్మిస్ చేసిరంటే ఆలోచించండి. ఇలాంటివి నేను ఒకరి ఉదాంతం కాదు, చాలా ఉన్నాయి. ఇలా చెప్పుకుంటా పోతే ఇప్పుడు మీరు ఆర్టీసీ అని చెప్పారు కదా, ఆర్టీసీ తొంభై రూపాయల కోసం డిస్మిస్. అరే ఒక కండక్టరు ఈ కొస నుండి ఆ కొస వరకు పోయి తిరిగి వస్తుంటాడు, వచ్చే వరకు ఎంక్వైరీ వస్తూనే ఉంటుంది. ఆ మనిషి టికెట్ తీసుకోవాలా లేదా అని అతను చూసుకోవాలా, తీసుకోవాలనే ఆలోచన అతనికి ఉండాలి. పనిష్మెంట్ ఇతనికి ఒక సస్పెండ్ చేస్తే పర్లేదు, డిస్మిస్ చేస్తారా? డిస్మిస్ చేస్తారా? ఇగో గిట్లాంటి ఉదాంతాలు కూడా ఉన్నాయి. ఒక డ్రైవర్ని కండక్టర్ పని కూడా చేయమంటారు. అంటే ఒకే కా ఒకటే బండిలో డ్రైవర్ పని చేయాలి, కండక్టర్ పని చేయాలి, అందులో మిస్టేక్స్ జరగవా? అవి కూడా ఒక లక్ష పది లక్షలు కుంభకోణాలు జరిగితే బాధ. కానీ పది ఇరవై వేల పది రూపాయలు ఇరవై రూపాయల కోసం జీరో టికెట్ కోసం కూడా డిస్మిస్ చేసి వీళ్ళు.
ఇటీవల కాలంలో హైదరాబాద్లో ఒక ప్లేస్లో సేమ్ ఇట్లనే నేను ఇంటర్వ్యూ చేయకపోతే ఒక హౌసింగ్ సొసైటీకి సంబంధించి ఒక ఎంప్లాయీకి వచ్చింది. తొమ్మిదేళ్ల తన పోరాటానికి స్పెసిఫిక్గా నేను చూసిన కాబట్టి చెప్తున్నా, రెండు హియరింగ్లో తన జీవితంలో వెలుగు నింపింది. తను రిటైర్మెంట్ కూడా అయిపోయిండు. మూడు రోజుల ముందు నాకు రిటైర్మెంట్ అయ్యే ముందు నా ప్రమోషన్ని ఇచ్చారు. అట్లాంటి ఇన్సిడెంట్స్ ఇంత వివక్షత ఎందుకు? ఇంత వివక్షత జరగడానికి ఒక మూలం కారణం ఎక్కడో ఉంది. అది ఇంకా ఎప్పుడు వెతుకుతుంది వ్యవస్థ?
మిత్రమా, నేను మీకు అనదలుచుకుంది ఆఫీసర్ల మా విన్నపం కూడా చెప్తున్నా. తన మీదికి వస్తే ఒకలా రియాక్ట్ అవుతారు, వేరేటోళ్ళ ప్రాబ్లం ఉంటే ఇంకోలా రియాక్ట్ అవుతారు. కానీ తను ఒక నేను ఎంప్లాయీని, నేను వాళ్ళకు సుపీరియర్ని, వాళ్ళకు నేనే బాస్, నేను ఖచ్చితంగా తన బాధ్యతలు నాయి అనే ఆలోచన ఎప్పుడు వస్తుందో అప్పుడు సెట్ అవుతుంది. వీళ్ళకి ఆలోచన లేదు. కింద నుండి పై వరకు ఒక మండల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి వెళ్ళేసరికి దాంట్లో ఒక పది స్టెప్లు ఉంటాయి. ఆ పది స్టెప్లను కరెక్ట్ మానిటరింగ్ చేయాల్సిన ఆఫీసర్ చక్కగా లేకపోవడమే దీనికి లోపం లోపం ఒకవేళ తన దృష్టికి పోయినా తనకు ఒక అహంకారం, అహంభావం ఒకటి ఏంటంటే నేనే బాస్, నేనే ఇది, నేను ఒక పబ్లిక్ సర్వెంట్ని, వీళ్ళందరికీ నేను కాపలదారిని, నేను ఒక వీళ్ళందరి మీద ఒక సుపీరియర్ అనే ఆలోచన మర్చిపోతుండు. అతను ఒక బాస్గా ఎప్పుడు క్రియేట్ అవుతుండో అతని అహంకారం మీది నెత్తికెక్కి పనిచేయట్లేదు. అందులో ఇంకో వాదన కూడా ఉంది. ఈ ఐఏఎస్ ఐపీఎస్ల కంటే మ్యాక్సిమం టూ ఇయర్స్ కన్నా టూ టు త్రీ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండరు. తను ఆ బెంచ్ మీద ఫైల్స్ పడే ఉంటాయి, తను సరిగా చూడడు. ఒకటి పోనీ ఎవరైనా కష్టమో నష్టమో అని చెప్పేసి ఉరికొచ్చి అపాయింట్మెంట్ జస్ట్ నాకు ఒక ఐదు నిమిషాలు సార్ మాట్లాడతా, నాకు ప్రాబ్లం ఉందని చెప్పుకుందా అంటే వీళ్ళు వాళ్ళు తలుపు తట్టనీయరు, పైన ప్యూనే బయటికి గెంటేస్తాడు. అతను కనుక వచ్చి ఒక టూ మినిట్స్ తన బాధ వినగలిగిన రోజు ఆ ప్రాబ్లం ఈ కోట్ల చుట్టూ కమిషన్ల చుట్టూ పోవు అని నా వాదన. వీళ్ళు చెయ్యకపోవడమే ఈ కోట్ల చుట్టూ కమిషన్ల చుట్టూ తిరగడం జరుగుతుంది. దాంట్లో మీరన్న మాట మీరు ఒకటే అంటున్నారు, one day before one day before కూడా ఇప్పించిన చాలామందికి ఈ ఈ ఒక్క రాష్ట్రంలో కాదు చాలా రాష్ట్రాల్లో. మీరు తెలంగాణలో ఉన్నారు కాబట్టి తెలంగాణలో ఉన్న ఒకటి రెండు ఇష్యూసే మీరు మీ వెలుగులోకి వస్తున్నాయి. కానీ వెలుగులో రాని ఈ దేశంలో బోల్డన్ని ఉన్నాయి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని రోజుల తరబడి తిప్పుతున్నారు ఎస్ఐలు. కింది స్థాయిలో ఉన్న ప్రతి మీ సొంత మండలం మొదలు పెడితే ఈ జిల్లా మొదలు రాష్ట్రం అంతా కూడా ఎదురు. వీళ్ళ దగ్గర ఒక మేజర్ ఒక చిన్న చూపు, ఒక రాజకీయ నాయకుడిని పట్టుకోరా, లేకపోతే ఈ ఇష్యూ ఇప్పుడు చేయము, లేకుంటే ఆ నాయకునితో చెప్పి, లేకుంటే ఇంకొక పైరువు చెప్పి, ఇది పెద్ద ఎత్తున జరుగుతోంది. తన పోరాటం లైన్స్ పైన ఎక్కడైతే ఎవరైతే పేదల భూములు రోడ్ల పైన ఉన్నా దానిపైన పెత్తందారులు దాన్ని కబ్జా చేయడం, వాడిని భయభ్రాంతులు గురి ఈ పోలీస్ స్టేషన్ పెట్టకముందే మన భూమిని మొత్తానికి వానికి భయభ్రాంతులు చేసి గుంజుకుంటారు. ఆ కంప్లైంట్ కూడా ఎన్ని రోజులు కావట్లేదు.
వాస్తవమే అది. కానీ అందరు ఆఫీసర్ అలా లేరు. నేను పోలీస్ వ్యవస్థ చాలా గొప్పది తెలుసా. చేతిలో ఫైనాన్స్ ఫైనాన్స్ ఉండకని రెవెన్యూ డిపార్ట్మెంట్ చేయలేనిది కూడా పోలీస్ వ్యవస్థ. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, సుఖం వచ్చినా
పోలీసులను మనం చిన్న చూపు చేయడం కాదు, కాకపోతే అక్కడ ఇన్వాల్వ్మెంట్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయి అసలైన పేదవానికి న్యాయం జరుగుతులేంది జరుగుతున్న బయటకు నుంచి వస్తున్న క్వశ్చన్.
నేను రమే రమేష్ గారు నేనేమంటున్నా, లా అండ్ ఆర్డర్ చాలా గొప్పది. మీ ఇంట్లో దుఃఖం వచ్చినా వాళ్ళే ఉరకాలి, సుఖం వచ్చినా వాళ్ళే ఉండాలి, మంచి సంబరం చేసి పండగ చేసుకుందామన్నా వాళ్ళే కావాలి ఉండాలి. అంటే వ్యవస్థలో వాళ్ళ భూమిక చాలా గొప్పది. కానీ కొంతమంది ఆఫీసర్లు రికమెండేషన్ జాబ్తో వస్తారు. లోకల్ ఆఫ్ ఆఫీసర్లు ఎంత సిన్సియర్గా చేద్దామన్నా రాజకీయ నాయకులు కొంత చేయనీయరు వాళ్ళని. కొంతమంది రికమెండేషన్, కొంతమంది వాళ్ళు చేద్దామన్నా ప్రతిదానికి అడ్డం పుల్ల, ఎక్కువ మాట్లాడితే ట్రాన్స్ఫర్స్. ఇక వాళ్ళకు వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి, ఊకే ఎంతగానో ఉరుకోగలుగుతారు. ఇవాళ ఆరు నెలలు ఉండి ఆరు నెలలు ఇంకో దగ్గర ఎంత ఎన్ని చోట్ల ఉరకగలుగుతారు. కాబట్టి వాళ్ళు కూడా రాజకీయానికి తలొగ్గి రాజకీయ నాయకులు చెప్పే మాటలు వినకపోతే వాళ్ళకి ఇలాంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఆ విధంగా కూడా కొంచెం స్లో అవుతుంది స్లో అవుతుంది. రెండోది కరప్షన్, ఇది రెండోది. నాలుగు రోజులు నాన్స్తే పావులో పరకో ఇస్తారనే ఆలోచన కూడా ఈ ఆఫీసర్లో ఉంది, అన్ని అన్ని డిపార్ట్మెంట్లో ఉంది. ఇది కేసుని ఆపితే వాడు అటు ఇటు ఇటు అటు తిరిగి ఎవరినో ఒకరిని పట్టుకొని పోయి పని చేయించుకోవాలనేది రెండోది. ఈ రెండు మూడు విషయాల్లో ఇది మన మహబూబాబాద్ జిల్లా జరుగుతుందని నేను అనను. ఓవరాల్గా ఓవరాల్గా నేను అన్ని చోట్ల చూస్తున్నా, అది కనిపిస్తుంది. కానీ మారాలి, వ్యవస్థ మారాలి. వ్యవస్థ మారాలంటే కింద నుండి మారితే కుదరదు, పైనుండి మార్చితే కిందకు మారుతుంది, కింద నుండి పైకి వెళ్ళదు. కొన్ని కింద నుండి వెళ్ళేటివి ఉంటాయి.
మీకు ఒక స్పెసిఫిక్ ఒక ప్రాంతాన్ని విజిట్ చేసి లగచర్ల ఇష్యూ, మీరు లగచర్లకు పోయారు, జైలుకు పోయారు, అధికారులతో మాట్లాడారు, ఆ కుటుంబాలకు న్యాయం చేయించగలిగారా?
లగచర్ల ఇష్యూ అయితే అది అన్నారు, మన కేసు అయితే అయ్యింది, పోవడం కూడా జరిగింది. అది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్న ఏరియా అది లగచర్ల. అక్కడ ఏదో డెవలప్మెంట్ చేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ బాగు చేయాలనే సంకల్పం చాలా గొప్పది. కానీ ఆచరణ రాంగ్ ఉంది, ఆచరణ చాలా రాంగ్ ఉంది. ఏ ఈ దేశంలో ఏ ఫ్యాక్టరీ కట్టాలన్నా ఏది చేయాలన్నా అది ఫస్ట్ ఎస్సీ ఎస్టీ ల్యాండ్లు చూస్తారు. అంటే నోరు తెరవని అడగలేని వాళ్ళు పావులు ఇస్తే సంతోషించేటోళ్ళు అని చెప్పేసి ల్యాండ్ బ్యాంక్ అక్కడ మాత్రమే కంపెనీలు వస్తాయి, అక్కడ మాత్రమే ఫార్మాసిటికల్ అలాంటివి పడతాయి.
అదే పక్కనే వెయ్యి ఎకరాలు ఐదు వేల ఎకరాలు ఉన్న దొరలు ఉంటారు, సంపన్నులు ఉంటారు, వాళ్ళ ల్యాండ్ జోలికి పోరు. ఆ ల్యాండ్ జోలికి ఎందుకు పోరు అంటే వాళ్ళు ప్రశ్నిస్తారు, కోర్టులలో వేస్తారు, కేసులు వేసి స్టేలు తెచ్చుకుంటారు. వీళ్ళు అడగలేరు, చేయలేరు. వీళ్ళకేంది కోటి రూపాయల ల్యాండ్కి పదివేలు ఇస్తా పది లక్షలు ఇస్తానన్న ఖుషి అయ్యేటోళ్ళు. వీళ్ళు ఎట్టాగైనా నయానో భయానో పోలీసు వాళ్ళలో కొంచెం చేసి తోసేయచ్చు అనే ఆలోచన వీళ్ళకు ఉంది.
ఇలాంటి ఇష్యూలో హుస్సేన్ నాయక్ తన పవర్ని ఉపయోగించి న్యాయం చేస్తుండా?
ఆగింది కదా, అక్కడ ఆపినా కదా. నా దగ్గర కేసు వచ్చింది, చూసినా, మాట్లాడడం జరిగింది, పోవడం జరిగింది. పోయినాక ఆ రోజు వాళ్ళు పదహారు లక్షలు పదిహేను లక్షలు ఇస్తా అనేటోళ్ళు ఇప్పుడు నలభై లక్షలు ఇస్తా అని కూర్చున్నారు. ఇప్పటికీ కూడా కొంత రన్నింగ్ అవుతుంది, కొంత ల్యాండ్ని వాళ్ళ ఇష్టానుసారంగా ఇస్తే తీసుకోవచ్చు అనే ఆలోచనతో ఆ రోజు ఎకరానికి పదిహేను లక్షలు ఇస్తా ఇల్లు ఇస్తా అనేటోళ్ళు ఇవాళ ఇరవై ఐదు లక్షలు ఇస్తా ఇల్లు ఇస్తా మిగతా ప్లాట్ ఇస్తా అని కూర్చుంటారు. వర్క్ ఆగింది, జైలుకు పోయిన వాళ్ళని రిటర్న్ తీసుకురావడం జరిగింది. కానీ ఇది ఒక్క దగ్గర అవ్వట్లేదండి, ఇది ఓవరాల్గా జరుగుతుంది. దాని మీద వ్యవస్థ వాళ్ళది కాబట్టి, వాళ్ళ పొలిటికల్ పార్టీ ఉంది కాబట్టి వాళ్ళు చెప్పిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అక్కడ కూడా దళారీ వ్యవస్థ నడుస్తుంది. నేను అక్కడ ఒకటే కాదు, చాలా చోట్ల బలిపశువు ఎస్సీ ఎస్టీ అనేది బలిపశువు చేస్తారు.
వాళ్ళని పెట్టి వాళ్ళనే బలుపశువులు చేస్తుంది.
అయితే గ్రేట్ థింగ్ ఏంటంటే ఎక్కడైనా మనం ల్యాండ్ ఎక్వైర్ చేస్తే తీసుకుంటే తీసుకొని సంవత్సరాల గడిబిడైనా డబ్బులు రావు. కానీ లగచర్లలో డబ్బులు ఇచ్చినాక ల్యాండ్ తీసుకుంటారు.
Effect by S T commission member Hussain Naik.
అమ్మాయివి ఏదైనా ఉండొచ్చు, అంటే మరి సొంత జిల్లా, సొంత కాన్స్టిట్యున్సీ, సొంత జిల్లా కాబట్టి ప్రేమైనా ఉండొచ్చు ముఖ్యమంత్రికి.
ఇక మీ సొంత జిల్లా ప్రాంతానికి వస్తే